ఒక బస్తాన్ని ఇస్తారా?
ఇవ్వండి మేడం, ఈ మేడం.
నా మేడం కాదు, అందరికీ అండి.
రఘు అని చెప్పు, రఘు రఘు అని దూదికట్ల.
ఇవాళ వస్తుందో రేపు వస్తుందో, ముందైతే నాట్లు పెడదామని పెట్టినాం.
మేడం అందుకోసమే అస్సలు రాని వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి తక్కువ ఇచ్చిన వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి ఒక గంట అక్కడ ఇచ్చిన వాళ్ళని కూడా ఒకసారి చెయ్యాలి సరే మీరు అన్నట్టు నేను తీసుకుంటాను.
అది దేనికి పనికిరాదు. దానికి ఏమైనా అదేమైనా రాకెట్ సైన్స్ అమ్మా? ఎంతసేపు పడుతుంది? ఆ లిస్ట్ తీసుకోండి, తెలుసుకొని మీరు లిస్ట్ ఇవ్వండి.
ఒకరొకరు తెలిసిన వాళ్ళు 5, 6, 6 కట్టలు, 10 10 కట్టలు.
వచ్చిన రోజు యూరియా కోసం నేను కూడా ఈ సొసైటీలో రైతును. నాకు 5.5 ఎకరాల భూమి ఉంది. ఇప్పటివరకు ఒక బస్తా యూరియా కూడా రాలేదు. అనేక సార్లు మా ఇంట్లో వాళ్ళని పంపించినా, మా అల్లుడు పోయినా ఇయ్యలేని పరిస్థితి ఉంటే స్వయంగా నేనే వెళ్ళి నిజంగా ఇంత కష్టం ఉందా అని చూడటం జరిగింది. ఎంత సిగ్గుచేటు అంటే గడిచిన నెల రోజులుగా రాష్ట్రంలో రైతు వ్యవసాయాన్ని వదిలేసి, నాట్లు పెట్టడం వదిలేసి యూరియా కోసం వారాల తరబడి క్యూలో ఉంటున్నారు. 10 ఎకరాలున్నా 5 ఎకరాలున్నా ఒక్క బస్తా మాత్రమే ఇస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. యూరియా రైతుల కష్టాలు చూస్తే ఈ ప్రభుత్వం మీద మరి దున్నపోతు మీద వానబడ్డట్టు ఉంది తప్ప రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి చీమ కుట్టినట్టు లేదు. 10 ఏళ్లలో ఒక్కరోజు ఒక రైతు రోడ్డు ఎక్కని పరిస్థితి నుంచి ఈ రోజు ఎకరానికి ఒక బస్తా ఇచ్చినా బాగుండు. కానీ 10 ఎకరాలు 5 ఎకరాలకు కూడా ఒక బస్తా. నేను ఇవాళ వెళ్తే 5.5 ఎకరాలకు కూడా ఒక బస్తా ఇస్తామని చెప్పారు. నేను నా కోసం రాలేదు, అందరి కోసం వచ్చినా అని చెప్పినా అక్కడ చూస్తే పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. కర్మాగారం మూతపడ్డా దాన్ని బాగు చేయించి యూరియాని అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచన లేదు. ఇక్కడ నుంచి కాంగ్రెస్ నుంచి బీజేపీ నుంచి 8-8 మంది రైతుల్ని కేంద్రానికి పంపిస్తే ఒక్క రోజు ఏ ఒక్క ఎంపీ రైతుల గురించి పార్లమెంట్లో ప్రస్తావించింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ రాష్ట్రంలో ఉండే డిమాండ్ మేరకు యూరియా సరఫరా చేయాలి.